Bhavishyath Brahma channel వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి, అవి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో తెలుసుకుందాం. ముందుగా గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ గురువు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుండి జూన్ రెండో తారీఖు రాత్రి ఒకటి ముప్పై ఏడు నిమిషాల వరకు ఈ గురువు మిథున రాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ గురువు వృషభ రాశి జాతకులకు ద్వితీయ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ వృషభ రాశి జాతకులకు గురువు స్వర్ణమూర్తిగా సంచారం చేస్తాడు. ఈ స్వర్ణమూర్తిగా సంచారం చేస్తున్న గురువు వృషభ రాశి జాతకులకు ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ గురువు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులకు ఈ గురువు ధనలాభాన్ని, ధనయోగాన్ని ఇస్తున్నాడు. మరి ఈ గురువు ఇచ్చే ధనయోగం వలన ఈ వృషభ రాశి జాతకులు ఎక్కువగా లక్షలు, కోట్లు సంపాదిస్తారు. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు వీరు చేస్తున్న బిజినెస్లో ఎక్కువగా లాభాలు పొందుతారు. ఇక్కడ వృషభ రాశి వారికి గురువు ఎక్కువగా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ వృషభ రాశి జాతకులలో ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం, బిజినెస్లో మన అదృష్టాన్ని పరీక్షించుకుందాం అనే వారికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ గురువు జూన్ రెండో తారీఖు రాత్రి ఒకటి ముప్పై ఏడు నిమిషాల నుండి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఈ గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ గురువు వృషభ రాశి వారికి తృతీయ భావంలో సంచారం చేస్తాడు. ఈ తృతీయ భావంలో సంచారం చేసే గురువు లోహమూర్తిగా ఉండటం వలన ఎక్కువగా వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. ఈ గురువు వ్యతిరేకత వలన ఈ వృషభ రాశి జాతకులకు వీరికి ఉన్న బ్రదర్స్ లేదా ఫ్రెండ్స్ లేదా సొసైటీలో ఉన్న పరిచయాల ద్వారా వీరికి ఇబ్బందులు, సమస్యలు ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ గురువు వ్యతిరేకత వలన ఈ వృషభ రాశి వారికి వీరికి ఉన్న ఫ్రెండ్స్, బ్రదర్స్ అలాగే సొసైటీలో ఉన్న పరిచయాలకు దూరం పెరిగే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరి అందరి విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ గురువు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ గురువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి జాతకులకు ఈ గురువు చతుర్థ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు చతుర్థ భావంలో స్వర్ణమూర్తిగా ఉండటం వలన ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ గురువు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులకు వాహనాల ద్వారా, అసెట్స్, ప్రాపర్టీస్ ద్వారా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ వృషభ రాశి వారు వెహికల్స్, ఇల్లు, స్థలాలు, పొలాలు, భూములు లాంటివి కొనుగోలు చేస్తారు. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు వెహికల్స్, ఇల్లు, స్థలాలు, భూములు, పొలాలు లాంటివి అమ్మడం, కొనడం ద్వారా బాగా లాభపడతారు. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులలో ఉన్న రైతులకు వ్యవసాయం ద్వారా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులలో ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి రియల్ ఎస్టేట్లో బాగా కలిసి వస్తుంది. ఇక శనీశ్వరుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శనీశ్వరుడు పూర్తిగా మీనా రాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి జాతకులకు ఈ శనీశ్వరుడు లాభస్థానంలో స్వర్ణమూర్తిగా సంచారం చేస్తాడు. ఈ లాభస్థానంలో సంచారం చేసే శనీశ్వరుడు స్వర్ణమూర్తిగా ఉండటం వలన ఈ శనీశ్వరుడు ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఈ వృషభ రాశి వారికి ఇస్తాడు. ఇక్కడ వృషభ రాశి వారికి శనీశ్వరుడు నవమాధిపతి, దశమాధిపతి అయిన శనీశ్వరుడు లాభస్థానంలో స్వర్ణమూర్తిగా సంచరించడం ద్వారా విశేషమైన యోగాలను ఈ శనీశ్వరుడు వృషభ రాశి జాతకులకు అందిస్తున్నాడు. మరి ఈ శనీశ్వరుని ద్వారా వృషభ రాశి వారికి ఎలాంటి యోగాలు లభిస్తున్నాయో తెలుసుకుందాం. ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి వారికి ధనయోగం, అదృష్టయోగం, రాజయోగం, రాజభోగం, వివాహయోగం, సంతాన యోగాన్ని ఈ శనీశ్వరుడు వీరికి ఇస్తున్నాడు. ఇలా ఎన్నో యోగాలను ఈ శనీశ్వరుడు వృషభ రాశి వారికి ఇస్తున్నాడు. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి వారికి సొసైటీలో మంచి పేరు, గుర్తింపు, కొత్త ఐడెంటిటీ లభిస్తుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే వీళ్ళు సొసైటీలో ఎక్కువగా ఫేమస్ అవుతారు. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి వారు వారు చేస్తున్న ప్రొఫెషన్లో, జాబ్లో బాగా రాణిస్తారు, మంచి పొజిషన్కి వెళ్తారు, ప్రమోషన్స్ పొందుతారు. అలాగే జాబ్ ట్రయల్స్లో ఉన్న వారికి జాబ్స్ వస్తాయి. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులలో ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వారు చేస్తున్న బిజినెస్లో లక్షలు కోట్లు సంపాదిస్తారు, అంటే ఎక్కువగా ప్రాఫిట్స్ వస్తాయి. అలాగే ఈ వృషభ రాశి జాతకులలో ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం, మా అదృష్టాన్ని పరీక్షించుకుందాం అని ఆలోచిస్తున్నారో వారికి ఇది సువర్ణ అవకాశం లాంటిది. కాబట్టి మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయండి, అందులో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి వారు ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్, విజయాలు సాధిస్తారు. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు వెహికల్స్, అసెట్స్, ప్రాపర్టీస్, ఇల్లు, స్థలాలు, పొలాలు, భూములు లాంటివి కొనుగోలు చేస్తారు. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు ఇల్లు, స్థలాలు, పొలాలు, భూములు, వెహికల్స్ అమ్మడం, కొనడం ద్వారా బాగా లాభపడతారు. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి వారు వారి జీవితంలో ఎప్పుడు చూడని సుఖ సంతోషాలను, లగ్జరీని చూస్తారు. అలాగే ఈ శనీశ్వరుని అనుకూలత వలన వీరి జీవితంలో వీరిలో ఎంతో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, హ్యాపీగా జీవిస్తారు. మరీ ముఖ్యంగా ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు లక్షలు, కోట్లు సంపాదిస్తారు. ఎందుకంటే ఈ శనీశ్వరుడు అంతటి యోగాన్ని ఇస్తున్నాడు. ఈ శనీశ్వరుని అనుకూలత వలన, ఈ శనీశ్వరుని రాజయోగం వలన, రాజభోగం వలన ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వీరి లైఫ్లో ఇప్పుడు ఇవన్నీ హ్యాపీ డేస్, గోల్డెన్ డేస్ అని చెప్పవచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ శనీశ్వరుని అనుకూలత వలన, ఈ శనీశ్వరుడిచ్చే యోగాల వలన ఉన్న పన్నెండు రాశుల్లో వృషభ రాశి నంబర్ వన్ రాశి అని చెప్పవచ్చు. ఈ శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తిరుగు లేదు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శనీశ్వరుని అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు ఏకఛత్రాధిపత్యం చేస్తారు. ఇక ఈ వీడియోలో ముందుకు వెళ్లే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక రాహు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. రాహు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఈ రాహువు కుంభ రాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి జాతకులకు ఈ రాహువు దశమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ దశమ భావంలో ఉన్న రాహువు రజతమూర్తిగా ఉండటం వలన శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ రాహు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు వీరు చేస్తున్న జాబ్లో, ప్రొఫెషన్లో మంచి ప్రగతిని, అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులు సొసైటీలో బాగా ఫేమస్ అవుతారు. అలాగే ఈ రాహు అనుకూలత వలన సొసైటీలో వీరికి మంచి పేరు, గుర్తింపు లభిస్తుంది. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులలో ఉన్న మూవీ ఆర్టిస్ట్కి మంచి అవకాశాలు లభిస్తాయి. ఇక ఈ రాహువు డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ రాహువు మకర రాశిలో సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి జాతకులకు ఈ రాహువు నవమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ నవమ భావంలో సంచారం చేసే రాహువు స్వర్ణమూర్తిగా ఉండటం వలన ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ రాహువు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, విదేశాలలో సెటిల్ అవ్వాలి అని ప్రయత్నం చేస్తారో వారికి విదేశీ వీసా లభిస్తుంది, విదేశాలకు వెళ్ళగలుగుతారు. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులకు వీరి ఫాదర్ నుండి పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే ఇక్కడ రాహు అనుకూలత వలన ఈ వృషభ రాశి జాతకులకు వీరి ఫాదర్ ప్రాపర్టీ కావచ్చు, లేదా ఫోర్ ఫాదర్స్ ప్రాపర్టీ కావచ్చు, వీరి పూర్వీకుల ప్రాపర్టీ వీరికి రావడం జరుగుతుంది. అలాగే రాహు అనుకూలత వలన వీరికి ఆల్ ఆఫ్ ఎ సడన్గా డబ్బు, ప్రాపర్టీ లాంటివి వస్తాయి. ఇక కేతు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ కేతువు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఈ కేతువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే Vrushabha rashi జాతకులకు చతుర్థ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ కేతువు రజతమూర్తిగా ఉండటం ద్వారా ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలే ఇస్తాడు. ఈ కేతు అనుకూలత వలన ఈ Vrushabha rashi జాతకులలో ఉన్న రైతులకు అగ్రికల్చర్, వ్యవసాయం ద్వారా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ కేతు అనుకూలత వలన ఈ Vrushabha rashi జాతకులలో ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ కేతు అనుకూలత వలన ఈ Vrushabha rashi జాతకులు వాహనాలు, అసెట్స్, ప్రాపర్టీస్, ఇల్లు, స్థలాలు, పొలాలు, భూములు లాంటివి కొనుగోలు చేస్తారు. లేదా ఇల్లు, స్థలాలు, వాహనాలు, పొలాలు, భూములు లాంటివి అమ్మడం, కొనడం ద్వారా బాగా లాభపడతారు. ఇక ఈ కేతువు డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ కేతువు కర్కటక రాశిలో సంచారం చేస్తాడు. అంటే Vrushabha rashi జాతకులకు ఈ కేతువు తృతీయ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ తృతీయ భావంలో ఉన్న కేతువు స్వర్ణమూర్తిగా సంచరించడం ద్వారా ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ కేతువు అనుకూలత వలన ఈ Vrushabha rashi జాతకులకు వీరి బ్రదర్స్ ద్వారా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ Vrushabha rashi జాతకులకు ఈ కేతు అనుకూలత వలన వీరి బ్రదర్స్ నుండి పూర్తి సహ సహకారాలు లభిస్తాయి. అలాగే ఈ కేతు అనుకూలత వలన సొసైటీలో Vrushabha rashi జాతకుల మాటకు విలువ పెరుగుతుంది. అలాగే ఈ కేతు అనుకూలత వలన సొసైటీలో వీరి మాటకు తిరుగు ఉండదు. ఇక ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో Vrushabha rashi వారికి ఎలా ఉండబోతుందో వివరించాను. సర్వేజన సుఖినో భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.